అనంతపురం జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో విద్యుత్ సబ్స్టేషన్ వద్ద శనివారం సాయంత్రం 4:10 సమయంలో ఆత్మకూరు CPI పార్టీ మండల కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, స్మార్ట్ మీటర్లు ఏర్పాటును ఉపసంహరించుకోవాలని, వీటిని అన్నిటిపైన కూడా ఆత్మకూరు విద్యుత్ సబ్స్టేషన్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఆత్మకూరు CPI పార్టీ మండల కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ, CPI మండల సహాయ కార్యదర్శి బండారు శివ తదితరులు మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది కావస్తున్నా ఇప్పటికీ విద్యుత్ ఛార్జీలు తగ్గించకపోగా విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో 15,485 కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై మోపిందన్నారు. అదేవిధంగా స్మార్ట్ మీటర్లను కూడా వెంటనే ఉపసంహరించుకోవాలన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్, చంద్రబాబు నాయుడు స్మార్ట్ మీటర్లు బిగించేందుకు ఎవరైనా వస్తే పగలగొట్టండి అని గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ పేర్కొని ఇప్పుడు అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తున్న స్మార్ట్ మీటర్ల గురించి ఎందుకు పట్టించుకోలేదో ప్రజలకు సమాధానం చెప్పాలని, ఇదే విధంగా విద్యుత్ ఛార్జీలు ప్రజలకై పెంచి భారాన్ని మోపితే పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని ఆత్మకూరు CPI పార్టీ మండల కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ, సహాయ CPI మండల కార్యదర్శి బండారు శివ తదితరులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం మండల కార్యదర్శి రామాంజనేయులు, సరస్వతి, బొమ్మక్క, నల్లమ్మ, లక్ష్మీదేవి, లలితమ్మ, CPI నాయకులు గోపాల్ నాయక్, ఓబులేసు, కృష్ణమూర్తి, నాగరాజు నాయక్, గోవింద్, ఎల్లప్ప తదితర CPI రైతు సంఘం నేతలు, స్థానిక రైతులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆఫీస్ ముందర ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం మనము. అదేవిధంగా ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు మన చంద్రబాబు నాయుడు అనేవాడు అధికారంలోకి వస్తే కరెంటు బిల్లు తగ్గిస్తారని. అప్పుడు జగన్మోహన్ రెడ్డి స్మార్ట్ మీటర్లు బిగిస్తా అంటే ఇతను అన్నాడు, అప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంటాన్ని అనినప్పుడు స్మార్ట్ మీటర్లు ఎక్కడ పెడితే అక్కడ పీకేయండి, పగలగొట్టమని చెప్పినాడు ఆ రోజు. అవన్నీ మానేసి ఆయన అడుగుజాల్లోనే మళ్ళీ ఇతరులు నడుస్తున్నాడు. ఇప్పుడు ఆయన అప్పుడు మాట్లాడింది ఏంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ రకంగా మాట్లాడి ఈ రోజు మళ్ళీ అదే జగన్మోహన్ రావంటే నడుస్తున్నాడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆయన కొత్త బదులు పెడతాడు. మళ్ళీ ఇప్పుడు అదే స్మార్ట్ మీటర్లు తెచ్చి మళ్ళీ గ్రామాల్లో ఇంకా మన మండలంలో మిగిలి ఇంకా ఆ స్మార్ట్ మీటర్లు తెచ్చి బిగిస్తే అది ఇంకోటి సిప్పు మాదిరి పెడతారు. ఇప్పుడు మనం సిమ్లే కార్డు ఎట్లా వేసుకుంటామో అట్లా పెడతారు. ఈ అమౌంట్ వరకు ఎప్పుడైతే మన సెల్లో అమౌంట్ అయిపోతుందో అప్పటి వరకు మనం మళ్ళీ మాట్లాడుతుంది ఏముండదు. ఆ రకంగా కూడా ఈరోజు గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. నువ్వు ఎంతైతే వాడతావో, ఎంత అమౌంట్ తెప్పించుకుంటావో, ఎన్ని యూనిట్లు అవుతుందో ఆడ వరకునే నీకు కటాఫ్ చేస్తాను ఇప్పుడు. ఆ రకంగా స్మార్ట్ మీటర్లు తెచ్చి బిగిస్తే దాదాపు కొత్తగా కొన్నిసార్లు బిగిస్తారు కూడా 5,000 6,000 కూడా వచ్చినాయి. వచ్చిన పాపాలు పోలే ఈరోజు. అదేవిధంగా ఈ ప్రభుత్వం, కుటుంబ ప్రభుత్వము చేసిన వాగ్దానాలు ఎక్కడ పోయినాయి? అధికారంలోకి వస్తేనే మనం తొక్కుదామని ప్లాన్ చేసినాడా, మన మీద భారం మోద్దామని ప్లాన్ చేసినాడా? ఏ ఒక్కటే కూడా ఆయన ఇంతవరకు అయితే కూడా నెరవేర్చింది లేదు. మళ్ళీ సోలార్ ఒప్పందాలు ఉన్నాయి. సోలార్తో ఒప్పందం చేసుకొని మన రాష్ట్ర ప్రభుత్వం నీకు ఇంత ఇస్తాము, యూనిట్ కింద ఇస్తామని మాట్లాడుకొని ఆదా నమ్మాలంటే వాళ్ళు మన దేశంలో కోటీశ్వర్లు, వాళ్ళు దేశానికి కోటీశ్వర్లు. వాళ్ళ దగ్గర సోలార్ ఉంది, ఒప్పందాలు ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఒప్పించుకొని మేము ఒక యూనిట్ కింద అమౌంట్ అని మాట్లాడుకొని ఇష్టానుసారం పెంచుతున్నారు ఇప్పుడు కరెంట్ ఛార్జీలు కూడా. దాన్ని కూడా రద్దు చేసి వాళ్ళతో ఒప్పందాలు పక్కి దుంపుకొని వచ్చి మనకి ఏదైతే మనకి కాలుస్తామో దాని ప్రకారము తీసుకోవాలని చెప్తున్నాము. ఏ పని చేసినా కూడా గవర్నమెంట్ చేసే పనులు ఇవన్నీ మనం పేదల మీద భారం మోవడమే. సోలార్ ఫస్ట్ ఒప్పందం చేసుకుంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి 25 ఏళ్ళు నేనే పరిపాలన ఉంటానని చెప్పి ఆయన ఒప్పందం చేసుకొచ్చినప్పుడే అది 25 ఏళ్ళు నేనే ప్రభుత్వంలో ఉంటే అగ్రిమెంట్ రాసుకుని వచ్చినాడు. ఏం వాళ్ళ ఆయన వాళ్ళ అబ్బుసొమ్ము కాదా, ఉన్నట్ల వాళ్ళ భూములు పెట్టుకొని అమ్మి వేసినా నీకు అతని ఆ రకంగా అగ్రిమెంట్ ప్రకారం ఇది కూడా బలవంతం అయిపోతుంది నీకు. దాంట్లో ఏం మాట్లాడేది? అందుకని మనం చెప్తున్నాం CPI పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చెప్తున్నాము, పిలుపునిచ్చి కూడా ఖచ్చితంగానే స్మార్ట్లు బిగించకూడదు, బిగిస్తే పలగొడతాం కూడా చెప్తున్నాం. మేము కూడా ఎక్కడ బిగించినా కూడా అక్కడ పలగొడతామని చెప్తున్నాం. రైతులందరూ కలుపుకొని కూడా ఈరోజు రైతులు ఉంటారు, పేదలు కూలీలు ఉంటారు, పనికి పోతే దొరకని చాలా మంది ఉంటారు. వాళ్ళందరికీ 4-5 వేలు కూడా 20,000 కూడా కొన్ని దెన్నికి వచ్చిన ఉన్నాయి. 5,000 2,000 ఇష్టానుసారం కరెంటు బిల్లులు వస్తే ఏ పరిస్థితి రాకుండా చేస్తుంది కుటుంబ ప్రభుత్వము. అధికారంలో వచ్చినా కూడా ఏ పని కూడా ఇంతవరకు ఏమి నెరవేర్చలే. చెప్పినవని 5 చెప్పినాడు, 5 కూడా ఏం చేయలే. మన నేను అమ్మఒడి అయ్యింది, అది అరకొర కొంచెం వేసినాడు, ఇంకా తప్ప ఏంది లేదు. రైతులకు పెట్టుబడి కూడా 20,000 ఇస్తా అని చెప్పినాడు ముందే పంట పెట్టుకునేకి, అది కూడా ఇలా రైతులకి. మళ్ళా పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెల్లో.